sangareddy జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రభుత్వ పాఠశాలల్లో తప్పనిసరిగా టాయిలెట్స్ నిర్మించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అధికారులను ఆదేశించారు. పంచాయతీరాజ్, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంస్థ, మిషన్ భగీరథ, విద్యా, వైద్య ఆరోగ్య, మహిళా శిశు సంక్షేమ శాఖల అధికారులతో జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో గురువారం జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో టాయిలెట్స్ నిర్మాణం చేపట్టాలన్నారు. టాయిలెట్స్ లేని పాఠశాలల్లో తప్పనిసరిగా నిర్మించాలన్నారు. టాయిలెట్స్ నిర్మాణాలు ఒక నెలలో పూర్తి చేయాలని ఆదేశించారు. 40 మంది అబ్బాయిలకు ఒక టాయిలెట్, 30 మంది అమ్మాయిలకు ఒక టాయిలెట్ లెక్కన విద్యార్థుల సంఖ్య ప్రకారం నిర్మించాలన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న పాఠశాలల్లో వంటగది, ప్రహరీ గోడ నిర్మాణం చేయాలన్నారు. గ్రామాల్లో సీసీ రోడ్స్ పూర్తి చేయాలని, గురుకుల పాఠశాల, కళాశాలల్లో వాటర్ ట్యాంక్ను పరిశుభ్రంగా ఉంచాలన్నారు. గురుకుల విద్యా సంస్థలకు, అంగన్వాడీ కేంద్రాలకు మిషన్ భగీరథ నీరు తప్పనిసరిగా సరఫరా చేయాలన్నారు. త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని, మౌలిక వసతులు సదుపాయాలు కల్పించాలన్నారు. వివిధ పెండింగ్ పనులు పూర్తి చేయడానికి అధికారులు పాఠశాలలకు వచ్చినప్పుడు స్థానిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు అందుబాటులో ఉండాలన్నారు. గ్రామ పంచాయతీ భవనాలు లేని గ్రామాలలో గ్రామ పంచాయతీ భవనాలు నిర్మించాలన్నారు. గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాల భవనాలు నిర్మించాలన్నారు. అంగన్వాడీ అధికారులు అంగన్వాడీ కేంద్రాలను సందర్శించి తనిఖీ చేయాలన్నారు. సిడిపిఓలు సూపర్వైజర్లతో సమీక్ష నిర్వహించాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ చంద్రశేఖర్, జడ్పీ సీఈఓ జానకిరెడ్డి, పంచాయతీ అధికారి సాయిబాబా, పీడీ డిఆర్డీఏ జ్యోతి, వైద్య అధికారిని గాయత్రిదేవి, ఏఈ, డీఈలు, సంబంధిత శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
Like school toilets, compound walls, kitchen sheds, CC roads, and Anganwadi centers, drinking water supply, electricity and all that. So first we will start one by one. మన జిల్లాలో ఏవైతే స్కూల్స్ ఉన్నాయో గవర్నమెంట్ స్కూల్స్, వాటి టాయిలెట్స్ కన్స్ట్రక్షన్ చేయడానికి మనకు ఉంది. సో అది తీసుకొని we need to complete the construction of school toilets. మనం జనరల్లీ శాంక్షన్ తీసుకుంటున్నాం కానీ అది కంప్లీట్ చేయించలేకపోతున్నాం. But school toilets are very important infrastructure requirement for school. School attendance పెంచాలన్నా, ఎస్పెషల్లీ గర్ల్స్ అటెండెన్స్ పెంచాలన్నా కూడా స్కూల్లో టాయిలెట్స్ are important. So అవి ఎట్లా తిరిగి మనం